హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో chamagadda curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను అర కేజీకి సరిపడేంత క్వాంటిటీలో కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని అందులో 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో దూరగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ చామదుంపలు అనేటివి ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఆయిల్లో ఇంకేంత వరకు వేగనివ్వాలి. ఇది మినిమం ఒక 2-3 మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్, 3 స్పూన్ల కారము, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని ఆయిల్లో ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుకోవాలండి. ఇది ఇలా కలిపిన తర్వాత ఒక 3 టమాటా ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా ఈ ఆయిల్లో ఇంకేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విజిల్స్ తీసేసిన తర్వాత కర్రీ అనేది మనకు ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ కర్రీలో నేను 2 కప్పుల వరకు చింతపండు గుజ్జుని ఇలా వేసేస్తున్నానండి. ఈ చింతపండు గుజ్జును వేసిన తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడింటిని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలాని ఇందులో వేసేస్తున్నానండి. ఇది ఇలా కర్రీ మరిగిన తర్వాత మనకు చిక్కదనం అనేది ఈ క్వాంటిటీలో వచ్చిందంటే పర్ఫెక్ట్గా కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే చామగడ్డ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.